వంకాయలు పెద్దగా లావు అవ్వలేదు, కొద్దిగా లేతగా ఉన్నాయి. 3 రోజులు ఆగి కోసుకోవచ్చు. కాకపోతే రేపు పొద్దున్న సత్యవతి పిల్లలకి సంక్రాంతి సెలవులన్నీ అక్కడికి వెళ్ళిపోద్ది కదా, ఈ లోపు ఈ లావు అయినాయి అంటే నేను కోసి వండాలంటే వండలేను. మళ్ళీ వాళ్ళు వచ్చేపాటికి ముదిరిపోవచ్చు, లేదా నేను కొయ్యపోతే దారంటే వెళ్ళే వాళ్ళు ఎవరో ఒకరు కోసేస్తారు. అందుకనే ఇప్పుడు కోసేసేసి పొద్దున్నే వండిద్ది. పొద్దున్నే కోసుకుని వండొచ్చు, కానీ పిల్లలు వీడియో తీయమంటే బయట సరిగ్గా తీయట్లేదు. అందుకని ఈ షార్ట్ మత్తికి నేను తీద్దామని వంకాయలు కోసేస్తున్నాం లేత లేత. సత్యవతి పుట్టింటికి వెళ్ళే ముందు వంకాయ కూర వండి వెళ్ళొద్దు అనమాట. ఇదే అంటే ఇది కూడా కోసేసావా?
ఉందే.
పుచ్చులాగా ఉంది. ఇదే అంటే ఇది ఇది కాయ కోయినది.
కూర్చోలేను.
ఇది డబల్ వంకాయలాగా ఉంది చూడు.
ఎదగని.
కోసేనా?
ఎదగని.
ఉందా నీకు ఎదిగింది కానీ.
ఎదగని.
ఇదిగో ఈ గుంపులో ఉన్నాయి చూడు మాదిరికాయలు, తగ్గ పోయి. ఇంకా లోనకున్నాయి చూడు.
కోస.
అవి వస్తాయి ఎందుకు? అవి కలుపుకో, వండితే తెల్ల వంకాయలే వండాలి. అలా అవి కలుపుతావు ఎందుకు?
ఏమవుతుంది?
అది ఆ చట్నీ ఇంకా ఉన్నాయి కోయలేదే అంటే. ఈ ఒక మాదిరికాయలు కోసే మళ్ళీ నువ్వు వచ్చేప్పటికి ఆగుతాయి ఏంటి?
ఆగుతాయి.
ఇక్కడ ఉన్నాక పోనీ ఈ బాగానే వస్తున్నాయి ఆ తెల్ల వంకాయలు. ఇక చూడు,
ఇదే కూర్చోంటున్నాను.
అది ఆ కాయ పని చేయదు, అది వదిలేసా.
చూడలేదు.
ముదిరిపోయిందా? ఇయ్యే చూడమంటున్నా
ఇది కోసేనా?
కాయ.
ఈ గడ్డకాయలు కోసేనా?
వద్దులే, కొద్దిగా తయారా ఉన్నాయి. ఈ కాయ కోయినా వద్దా?
కోసి కోసి.
ముదిరిపోయినట్టుంది.
ముదరలే.
వద్దా, బాగాలేదు ఇది.
ముదరలేదు.
వద్దు నాకు ఆ కాయ బాగాలే. ఇంకా ఆ చెట్టు కాడ ఉన్నాయి కోసుకుని వెళ్ళి, నేను కోస్తాను లేదా. ఈ పూలు కోసేసుకోపోయావా?
కొడతాను.
పూలు పూలు
కొడతాను.
ఆగు ఆగు సరే. నేను కోస్తాను. చూడు ఇంకా ఉన్నట్టు ఉన్నాయి చూడు చెట్టుని. దీన్ని కూడా తగ్గ పిందులు బాగున్నాయి.
అది ఈ కాయ కూడా కోసి ఆగు సార్, ఆగి బయటికి వెళ్ళక చెప్తాను. ఈ కాయ బాగుంది ఇది. అది ఈ మొన్న రాంబాబు అడిగాడు కదా కాయలు, మొన్న రాంబాబు అడిగాడు కదా, అవి ఇద్దాం ఈ కాయలు ఉన్నాడు.
టమాటాలు ఏమైనా ఉన్నాయా?
టమాటాలు పైన ఉన్నాయి కోద్దన్నాడు. ఇదే అంటే ఈ పాదు ఎవరో ఇలాగ లాగేసింది, చిక్కుడుకాయ పాదు ఎవరన్నా లాగారా లేకపోతే ఇలా పడిపోయిందా? ఎవరో లాగేసినట్టు పడిపోలే. ఉన్నాయా టమాటాలు? సరే ఇది పైకి వచ్చి మళ్ళీ వచ్చాక వేస్తాను పైకి. ఇది నాడు పైన కోద్దన్నాడు టమాటాలు. ఇక్కడ లేవు, పైన కోద్దన్నాడు. మొన్న మొన్న ఎట్టింది, ఇది కాస్తుంది. ఇది కూడా ఆ పోదే అయింది. టమాటాలు నాటు పోదే అయింది ఇది కూడా. ఏంటి ఈ ఎందుకు పసిరికాయలు నాకు ఇస్తున్నా? అందులో కలిపి పైకి వెళ్దాం రా. పైకి వెళ్ళి చాలా రోజులు అయింది. ఇందా.
ఎక్కడ పెట్టినా?
పైకి తెచ్చి చెప్తాను అలాగా.
దొండకాయలు మళ్ళీ వస్తున్నాయి.
చూడు ఇప్పుడు సరిపోద్ది
ఇది మొన్న ఇదంతా తుంచేసాను, మళ్ళీ సగం చిగురు వచ్చింది మిరప మొక్కలు.
పైనుంచి భలే కనపడుతుంది.
ఆగు కొద్దిగాని. ఇంకొద్దా ఏడు గోళికాయలాగా కూతుకుతున్నాయంటే బాబు, కానీ మహా పుల్లగా ఉన్నాయా?
అవును,
అయ్యి.
మంచి భలే ఉంది.
ఇటువంటి కాయలు ఎన్ని ఉన్నా సరే ఆటరావు కూరల్లోకి. హైబ్రిడ్ కాయలు ఇతను ఇంకేమైనా ఉన్నాయా?
ఐదు
ఏ పెద్ద వచ్చినట్లేవి తాయావలే.
ఇంకంతే కోసి అయిపో చిన్న కాయలు.
మళ్ళీ సరి కోద్దాంలే. కోసినా ఈ పెద్ద
సాయంకాలం పండిపోతాయి అవి రేపటికి.
కోసిన పండిపోతాయా? ఇప్పుడు హైబ్రిడ్ కాయలు మంచియా నాటుకాయలు మంచియా?
తెలియదు కానీ నాటుకాయలే పులుపు. ఆనకాయలు ఏమి లేవా? చిక్కుడుకాయలు.
అయితే రాత్రికి చికెన్ ఉంది కదా, రేపు పొద్దున్న వండు. పిల్లలైతే నేను తీసినంత అందంగా తీయలేరని వీడియో ఇక నేను తీద్దామనే ఇప్పుడు కోపించిన కాయలు. లేకపోతే రేపొద్దున్నే కోసుకుంటే ఇంకా రేపటికి పెరుగుతాయి కాయలు. ఆనపకాయలు ఇదివరకలాగా ఇప్పుడు నిలబడతలేదే. ఈ మధ్యకాలంలో ఆనపకాయలు పెద్ద ఏమి నిలబడతలే. వెళ్ళిపోదామా?
దొండకాయలు కూడా వద్దామా?
ఎందుకు అన్నీ ఒకసారి ఎక్కడ వండుతావు? వెళ్ళిపోదాం కింద.
ఇప్పుడు దొండకాయలు కోసిస్తే మనం పారిపోతే నీకు మంత్రం పడతాను.
ఏంటి దొండకాయలా?
దొండకాయలు.
రేపు ముంతలోకి వండుతావా? అయితే ఇప్పుడు ఆ చికెన్ ఇప్పుడు తినేస్తే రేపు పొద్దున్న నాకు ముంతలోకి దొండకాయలు వండుతావా? అయితే కోయి అయితే. ముంతలోకి దొండకాయలు వండుతావు, రేపు పొద్దున్న పగలు వండుకుంటా వంకాయలు వండు అయితే సరిపోద్ది. నాకు ఒక్కడికే సరిపోద్ది. ఇక ఇంకా ఉన్న కాడ కోసి వెళ్ళొస్తాను అయితే మరి. ఆయ్.
మొక్కజొన్న చేనుకి పురుగు మందు కొడుతున్నామండి. ఇప్పటి వరకు డ్రమ్ము కొట్టాం, అక్కడ సగం చేను కొట్టాం. ఈ పైకి వచ్చాం అనమాట. మొత్తం 2 గుంటలు, ఒక గుంటు కింద కొట్టేసాం. ఇప్పుడు టీ తాగి టిఫిన్ చేసి పైకి వచ్చాం. ఈ గుంట కూడా కొడితే చేను మొత్తం అయిపోద్ది. ఇక్కడ పొయ్యి పెట్టాం, అందులో మందు కలుపుతున్నాం. కలిపి 9, 9:30 కల్లా అయిపోవచ్చు.
ఆదిత్య. ఆదిత్య.
బాబు, నేను పనికి వెళ్ళిపోతున్నాను మరి. జాగ్రత్తగా ఉండి అక్క నువ్వు అన్నం తినండి.
పిల్లోడికి జ్వరం వచ్చింది అన్నారు కదా,
తగ్గింది, బాగానే ఉన్నాడు.
పొద్దున బాగానే ఉన్నాడు వచ్చేటప్పుడు. ఆ?
నేను వచ్చేటప్పుడు కూడా బాగానే ఉన్నాడు.
వాళ్ళ అమ్మ కూడా బాగా చెప్పారు.
ఆ.
ట్యాబ్లెట్ వేసి వచ్చేటప్పుడు బాగానే ఉన్నాడు.
ఉమ్.
అందుకే వచ్చా, లేకపోతే బాగానే అవుతుంది.
అన్నానికి ఇంటికి వెళ్తారా, క్యారేజీలు తెచ్చేసుకున్నారా?
తెచ్చేసుకున్నాం బాబు.
తెచ్చేసుకున్నా.
ఇప్పుడు అన్నం లేచిపోతున్నారు ఇప్పుడు.
తగ్గిందనుకో సరే సరే, తగ్గకపోతే ట్యాబ్లెట్ ఉంది.
ఆ, ఎక్కడేట?
ఇయ్యి మంచినీళ్ళు తిన్న కాడ.
సరే అయితే అన్నం తినేస్తున్నారు ఇప్పుడు. సరే వెళ్తున్నాను అయితే.
సరే.
ఇది క్యారేజ్ ఎట్టుకో. నడు. ఆదిత్య పొద్దున్న జ్వరం వచ్చింది అంటే నీకు ఎలాగుంది ఇప్పుడు? ఇటురా, వెళ్ళరా అమ్మా,
మళ్ళీ వచ్చింది,
వెళ్ళరా. ఎలాగుంది ఇప్పుడు? ఆ?
తగ్గిపోయింది.
ఉన్నాడు ఇంటికి నడు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 1:30 అయింది. నేను పల్లె నుంచి వచ్చి స్నానం చేశాను, అన్నం తినలేదు. ఆదిత్యకి జ్వరంగా ఉంది, చూస్తున్నారు కదా, లైట్గా జ్వరం ఉంది. సెలవులకి అక్కడికి వెళ్తారు కదా, ఈ 4 రోజులు పిల్లలకి ఆరోగ్యం బాగోకపోతే అసలు ఆడుకోలేరు. ఎందుకంటే ఇది సెలవు రోజులు కాబట్టి అక్కడికి వెళ్తారు కదా. అక్కడికి వెళ్ళా కూడా వీడు జ్వరంతోనే బాధపడ్డాడంటే అసలు వీడు సంతోషంగా ఉండడు. అందుకనే నేను స్నానం చేసి ఆదిత్యని డాక్టర్ గారి ఇంటికి తీసుకెళ్తున్నాను. సత్యవతి పనిలోకి వెళ్ళిపోయింది పొద్దున్న. అయితే వీడికి ప్రాణం బాగోకపోతే వెళ్ళనని చెప్పింది. పొద్దున్న బాగానే ఉందంట, ట్యాబ్లెట్లు వేసి వెళ్ళిపోయింది. మళ్ళీ నేను వచ్చేపాటికి కొద్దిగా వీడు తేడాగా కాపాడుతున్నాడు. అందుకే నాకు డాక్టర్ గారి ఇంటికి అయితే తీసుకెళ్తున్నాను. వెళ్దామమ్మా ఆదిత్య.